హాయ్ హలో అండి, మనం మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామా? మునగాకు పప్పు ఎవరికి రాదనుకోకండి, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి వీడియో తీశాను నేను. Bp, షుగరు, రక్తం పడడానికి, కళ్ళకి కళ్ళకి బాగాలేని వాళ్ళకి ఇవన్నీ చాలా ఉపయోగపడుతుందండి. ఈ మునగాకు చాలా అంటే చాలా మంచి పోషకాలు ఇవన్నీ ఉంటాయండి. అందుకనే మునగాకు గురించి వీడియో తీశాను. చాలామందికి వచ్చనుకోండి మునగాకు పప్పు, రాని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి, అందుకు నేను చేశాను. ముందుగా పప్పును కడుక్కొని మునగాకును కోసుకొని దాంట్లోనే వేసుకోవాలి. పప్పులోనే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, మునగాకు, చింతపండు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని
మనం కడిగి పెట్టుకున్న కందిపప్పులోనే పసుపు, కారం, మునగాకు ఇవన్నీ వేసుకొని, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు ఇవన్నీ వేసుకొని నేనైతే కుక్కర్లో పెట్టేసుకున్నానండి. త్రీ విజిల్స్ వస్తే అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుందని పెట్టాను. ఇలా.
అలాగే ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా పప్పును ఈ ఆకు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా చే ట్రై చేయండి ఫ్రెండ్స్. మూడు విజిల్స్ వచ్చాక పప్పు ఇలా తయారవుతుంది. దాంట్లో ఉప్పు వేసుకొని మనం బాగా పప్పు గుత్తితో చేసుకోవాలి మెత్తగా అయ్యేటట్టు. అప్పుడు తాలింపుకి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేయించుకోవాలి. దాంట్లోనే కొంచెం మునగాకు కూడా వేసుకోవాలి. నేను ప్రతి దాంట్లో తాలింపులో మునగాకు వేస్తానండి, హెల్త్కి మంచిదనేసి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. పప్పు రెడీ అయిపోయింది. Thank you.